అందరికీ నమస్కారం. ఈ రోజు మీరు మీ వ్యాపారంలో తెలివైన అమ్మకాల లక్ష్యాలను నిర్దేశించుకోవడం ద్వారా మీ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో నేర్చుకుంటారు. మా ఇతర వీడియోలో చర్చించినట్లుగా మిల్లెట్ రైస్ వ్యాపారాన్ని ఏర్పాటు చేయడానికి పన్నెండు లక్షల రూపాయల పెట్టుబడితో ప్రారంభించండి. దీన్ని ఊహించుకోండి. ప్రారంభమైన కేవలం రెండు నెలల తర్వాత మీ పెట్టుబడి డబ్బు సంపాదించడం ప్రారంభించవచ్చు. ఉత్తమ దృష్టాంతంలో మీరు ఆరు నెలల తర్వాత ప్రతి నెల డెబ్బై వేలు నుండి ఒకటి లక్ష రూపాయలు సంపాదించవచ్చు. మరియు అది మెరుగుపడుతుంది. మొదటి సంవత్సరం చివరి నాటికి మీరు నెలకు ఒకటి లక్ష నుండి ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అన్ని ఖర్చులను చెల్లించిన తర్వాత ఇది మీ వాస్తవ లాభం. రెండవ లేదా మూడవ సంవత్సరం చివరి నాటికి మీరు ప్రతి నెల రెండు పాయింట్ ఎనిమిది లక్షల నుండి నాలుగు లక్షల రూపాయల వరకు సంపాదించవచ్చు. మీ వ్యాపారంలో పన్నెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం వల్ల అది సాధ్యమయ్యే విజయం. ఏదైనా డబ్బు ఖర్చు చేసే ముందు బాగా సిద్ధం చేసుకోండి. మీ మిల్లెట్ బియ్యాన్ని విక్రయించే కనీసం ముప్పై ఐదు స్థానిక కిరాణా దుకాణాలను కనుగొనడానికి మీ స్నేహితులు, కుటుంబం మరియు పని పరిచయాలను ఉపయోగించడం ద్వారా ప్రారంభించండి. ఈ దుకాణాలలో ప్రతి ఒక్కటి సాధారణంగా సమీపంలోని నూట యాభై గృహాలకు సేవలు అందిస్తాయి. మీకు తెలిసిన వ్యక్తులను మరియు దారిలో మీరు కలుసుకున్న ఎవరినైనా సంప్రదించండి. గుర్తుంచుకోండి, సగం దుకాణాలు మాత్రమే అంగీకరించవచ్చు కాబట్టి సుమారు అరవై నుంచి డెబ్బై వరకు దుకాణాలతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు ముప్పై ఐదు దుకాణాల బలమైన సమూహంతో ప్రారంభించే అవకాశం ఉంది. మీరు ముప్పై ఐదు స్థానిక దుకాణాలతో మీ వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు మీ చిరుధాన్యాల బియ్యాన్ని మెరుగుపరచడానికి మొదటి కొన్ని నెలలు ఉపయోగించండి. మీ స్నేహితులకు మరియు ఈ ముప్పై ఐదు దుకాణాల యజమానులకు నమూనాలను ఇవ్వండి. వారు చెప్పేదానిపై శ్రద్ధ వహించండి. వారి సూచనల ఆధారంగా మీ చిరుధాన్యాల బియ్యంలో మార్పులు చేయండి మరియు మీ చిరుధాన్యాల బియ్యాన్ని విక్రయించడానికి మరియు ప్రచారం చేయడానికి వారిని ప్రేరేపించడానికి దుకాణ యజమానులకు మంచి బేరాలు ఇవ్వండి. ఈ విధానాన్ని పుష్ మార్కెటింగ్ అంటారు. ఇప్పుడు మీ అమ్మకాల లక్ష్యాలను జాగ్రత్తగా ప్రణాళిక చేసుకోండి. ప్రతి కస్టమర్ ప్రతి నెల ఒకటి కిలోల మిల్లెట్ బియ్యం కొనుగోలు చేస్తారని, ఒక స్థానిక దుకాణం సాధారణంగా దాని చుట్టూ ఉన్న నూట యాభై ఇళ్లకు విక్రయిస్తుందని ఆలోచించండి. మీరు ముప్పై ఐదు దుకాణాలతో ప్రారంభిస్తే మీరు త్వరలో డబ్బు సంపాదించడం ప్రారంభించడానికి మంచి స్థితిలో ఉంటారు. ఆరవ నెల నాటికి నలభై ఐదు దుకాణాలకు పెంచడానికి ప్రయత్నించండి మరియు మీ రెండవ సంవత్సరం చివరి నాటికి ఒక వంద దుకాణాలను లక్ష్యంగా పెట్టుకోండి. ఈ లక్ష్యాలను చేరుకోవడం మీ వ్యాపారానికి పెద్ద వృద్ధికి దారి తీస్తుంది. Vyapar Coach ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. All the best.